యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
మంత్రం తీయమన్నారు సార్.
మంచిది సార్. అదే కొంచెం వెనకకి వెళ్ళి వద్దాం సార్, వెనకకి వెళ్ళి వద్దాం. ఇంతకుముందు మీకు 263వ పేజీలో చెప్పాను. ఏమిటంటే మంత్రము ఓం జాతః పరేణ ధర్మణా యస్సవృద్ధి సహాభువః పితా యస్య పశ్యాగ్నిః శ్రద్ధా మాతా మనుః కవిః. ఇది మంత్రం వస్తుంది. ఈ మంత్రంలో మూలం తీసుకునేటట్లయితే ఏం కనబడుతుందంటే, జీవుడు శరీరంలోనికి ఆత్మ శరీరంలోకి వచ్చిన తర్వాత శరీరాన్ని ధరించిన తర్వాత ధర్మకార్యం అంటే శుభకార్యము అశుభకార్యము. శుభకార్యం చేసినట్లయితే మనుష్య శరీరములను, అశుభకార్యములు చేస్తే పశుపక్షాదుల శరీరములు అని ఇక్కడ మనకి చెప్పుకుంటూ వచ్చారు. కానీ మనం ఏం చెప్పుకున్నాము? పరమేశ్వరుడు మూడు రకముల శరీరమును నిర్మించుతాడు, సృష్టిస్తాడు. జీవుడు ఈ మూడు రకముల శరీరములోనికి వాడి కర్మను అనుసరించి వెళతాడు అని మనం చెప్పుకున్నాం. అయితే ఏమిటి మూడు శరీరములు అంటే, ఒకటి స్థావర శరీరములు, భోగ శరీరములు, కర్మ శరీరములు అని మూడు విభజించారు మన పూర్వీకులు. కర్మ శరీరములు అనేటప్పటికీ మానవ దేహం వచ్చింది. ఈ మానవ దేహమే కర్మ శరీరంగా మారుతుంది, అనుభవిస్తుంది ఈ కర్మఫలములను. ఇక్కడ అంటే ఆహార పదార్థములు కావచ్చు, తన జీవితంలో ఆనంద విధానాలను కాదు, గత జన్మ తలక కర్మ తలక శుభకర్మలు అనుభవించడము. ఈ కర్మ శరీరానికి భోగ శరీరం కూడా పేరు ఉన్నది. అయితే దీని తర్వాత స్టేజ్ వచ్చినప్పటికీ భోగ శరీరం అనేటప్పటికీ పశుపక్షాదులు క్రిమికీటకాదులు వస్తాయి. అవి అక్కడ భోగ శరీరంగా మరి మారుతాయి. ఎందుకు అక్కడ మారుతాయి అంటే, ఈ కర్మ శరీరాన్ని ధరించిన తర్వాత తన యథార్థ సత్యమైనటువంటి నిష్కామ కర్మలతో కర్మ సాధన చేసుకుంటూ వస్తుంటుంటే ముక్తి నుంచి పరిముక్తి నుంచి మహాముక్తికి వీడికి అడుగులు ఊర్ధ్వలోకాలకి గతులు మార్చుకుంటూ పోతూ ఉంటాడు. దానికి ఆధారం ఈ కర్మ శరీరం అయ్యింది కాబట్టి ఇదే కర్మ శరీరంతో వీడు చేసే కర్మ కామ్యకర్మగా మారిపోతే మళ్ళా ఉన్నత గతి నుంచి పక్కకు తప్పుకొని ఈ కోరికలతో జరిగింది కాబట్టి మంచి కర్మలు చేశాడు, శుభకర్మలు చేశాడు, కానీ కోరికతో చేశాడు, ఆశించి చేశాడు. ఆ పుణ్యఫలం వస్తుంది నాకు, మంచి జరుగుతుంది. ఈ ఆశించటం వలన ఆ కర్మఫలం మళ్ళీ వీడు అనుభవిస్తాడు. కాబట్టి వీడికి మళ్ళీ మానవ శరీరంతో సుఖ సంతోషాలు, భోగభాగ్యాదులు, సంపదలతో మళ్ళీ వీడి జీవనయాత్ర సాగిపోతూ ఉంటుంది. అందుకనే అన్నారు, జీవుడు శరీరం ధరించేంత తన కర్మలు చేసేటప్పుడు మూడు విధానాలుగా కర్మత్యాగం చేసేయాలి. ఒకటి కర్మత్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగము. ఈ మూడు విధానములతో సాక్షిగా వీడు ఉంటూ కర్మ చేసుకుంటూ వచ్చేస్తే అప్పుడు వీడు ముక్తిగా పురుషార్థానికి ముందుకెళ్ళిపోతుంటుంటాడు. ఇది కర్మ శరీరంతో చేసే విధానాలు. ఇక్కడ కానీ వికర్మలు జరిగిపోయాయి, దుష్టక్రియలు, నీచక్రియలు, భయంకరమైనటువంటి విధానాలతో, అహంకారంతో, ద్వేషంతో, క్రూరత్వంతో చేసే కర్మలు ఉంటే ఇవేం జరుగుతాయి? రెండో జన్మకు వచ్చినప్పటికీ వీటికి మానవ శరీరాన్ని అర్హతను కోల్పోవడానికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టెప్స్ డౌన్ అయిపోతుంటుంటాడు. మీరు గమనించండి, మానవ శరీరములోనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టెప్స్ డౌన్ అయిపోతుంటుంటాడు. మానవ శరీరం ధరిస్తాడు, గుర్తుంచుకోండి. ఏమిటి? మహా విద్వాంసుడు, పండితుడు కావచ్చు, యోగి కావచ్చు, జ్ఞాని కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాడి కర్మలు కానీ మళ్ళీ మారితే ఆ స్టేజ్ నుంచి కిందకు వస్తాడు, మళ్ళీ ఆ స్టేజ్ నుంచి కిందకు వస్తాడు. ఐశ్వర్యంతో ఉండవచ్చు, కింద దిగుతాడు, కింద దిగుతాడు, కింద దిగుతాడు, ఆఖరికి శరీర అవయవాలు కోల్పోయేటటువంటి స్థితి కూడా వచ్చేస్తాడు. అందుకే అన్నారు పూర్వజన్మ కృతం కర్మ అంగవైకల్య రూపేణ ప్రాప్త. పూర్వజన్మ కృతం కర్మ, వాడు చేసిన కర్మలు పతి రూపేణ, పత్ని రూపేణ, ఆర్థిక రూపేణ పీడిత. ఇలాగే కనీస అవసరాలు లేకుండా ఏం బాబు భయంకరమైనటువంటి అంగవైకల్యాలతోటి దుర్భరమైనటువంటి కష్టాల సమస్యలతో జీవిస్తాడు. దీనికి చెప్పింది తానహం ద్విషత క్రూరాన్ సంసారేషు నరాధమాన్. సంసారమైన నరకకూపంలో పడిపోతాడు. ఈ సంసారం ఎవరు చేస్తున్నాడంటే మనమే చేస్తున్నాం కాబట్టి మనమే నరకూపంలో పడిపోతాం. నరకూపంలో అని మనకి ఎప్పుడు అనిపిస్తుంది? ఈ సమస్యలు వచ్చినప్పుడు, ఈ బాధలు వచ్చినప్పుడు, ఈ బంధువులు మోసం చేసినప్పుడు, భార్య మోసం చేసినప్పుడు, భర్త మోసం చేసినప్పుడు, బిడ్డలు మోసం చేస్తున్నప్పుడు, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులతోటి అబ్బో చెప్పుకోవడమే కష్టం. ఇలాంటి నరకంలో వీడు పడిపోతాడు. ఇప్పటికైనా అప్పటికైనా వాడు తిరగబడి వాడి గతి మార్చుకొని ఇవన్నీ కూడా అనుభవించుకుంటూ ఉంటే అప్పుడు వీడు మళ్ళీ గతి మారడానికి అవకాశం వస్తుంది. ఇలాంటి సమయంలో వాడు ఇన్ని బాధలతో ఉంటున్నప్పుడు, ఇన్ని కష్టాలతో ఉన్నప్పుడు నీ జ్ఞానం ఎవడు వింటాడయ్యా? నేను ఆకలితో ఉన్నాను, ఏదో కూలి పని చేసుకుంటున్నాను, నా పొట్ట నిండడమే కష్టం. ఇలాంటప్పుడు వచ్చి నువ్వు వచ్చి నాకు జ్ఞానం చెప్తే నేనే జ్ఞానం వింటానయ్యా నాయన, నీ జ్ఞానం వద్దు నాకు ముందు దండం పెట్టు అంటాడు వాడు. అలాంటి స్థితికి దిగజారిపోతున్నారు. మరి అలాంటి వాళ్ళు ఉన్నత గతి పొందరా? డెఫినెట్గా పొందుతారు.
మారాలి, ఇక్కడ తిరగబడాలన్నమాట. ఇక్కడ మీరు చెప్పాలి, మనం చెప్పాలి వాళ్ళకి, నాయనా నువ్వేమి కంగారు పడకు, నువ్వు కర్మలన్నీ అనుభవించు, నీ కష్టాలు అనుభవించు, నీ సమస్యలు అనుభవించు, నీ బాధలు అనుభవించు. మనకు తోచింది ఆర్థికంగా ఇక్కడ వాడికి అప్లిఫ్ట్ ఇవ్వాలి, సహాయం ఇవ్వాలి మనం. ఇది మానవ ధర్మం, ఇదే మానవ సేవ. అప్లిఫ్ట్ ఇచ్చి వాడికి ఏదో చెయ్యాలి. చేస్తూ ఇక్కడ మనం మెల్లగా వాడికి ఇంకేం చేయాలి, నువ్వేమో మొట్టమొదటి చేయాల్సింది, నీవు తెల్లవారుజామున లేవు, ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేసుకొని జీవితానికి నువ్వు అనుభవిస్తున్నావు కష్టాలు, బాధలు అనుభవిస్తున్నావు, తెల్లవారుజామున లేవు, లేచి నీ కాలకృత్యాలు తీర్చుకో, నువ్వు ప్రశాంతంగా కూర్చో. నాకు చదువు కూడా రాదండి, చదువుతో సంబంధం లేదు ఇక్కడ, నీ మనస్సు యొక్క భావనతోటే సంబంధము. ప్రశాంతంగా కూర్చో, నీ యొక్క కనుపాపల మధ్యన దృష్టిని పెట్టుకో, నీ హృదయంలో పెట్టుకో, నువ్వేమీ చేయకు, సింపుల్గా ఓం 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 అని ఓం స్మరించు. ఓం స్మరించలేవా? అది వచ్చింది కదా, తెల్లవారుజామున లేవలేవా? లేస్తావు కదా, మరి చెయ్యి. రెండో జన్మకి నీకు ఇది మళ్ళీ మార్చుతుంది కొంచెం. నువ్వు ఇక మీదటి నుంచి చెడు కర్మలు చేయకు, ఎవరిని నిందించకు, ఎవరిని దూషించకు, ఏ విధంగా కూడా ఎవరికి వాళ్ళ మనస్సులో బాధ కర్మ అంతే. ఇప్పుడు వద్దు, ఈ జన్మ తాలూకా కర్మల ఫలములు ఏవైతున్నావో అనుభవిస్తూ ఇలాంటి సమయంలో నీకు జ్ఞానం నీకు ప్రాప్తి పరమేశ్వరుడే కలిగించాడు. ఇది ఆచరి నీకు డబ్బు సమస్య అవసరం లేదు నీకు. ఇక్కడ నువ్వు ఇంకా జీవించే ఉన్నావు. ఆ పని నేను రోగంతో బాధపడుతున్నాను, ఆ రోగంతో బాధపడు, నేను నించోలేను, కూర్చోలేను, మంచం మీద పడుకుంటున్నాను, ఆ మంచం మీద పడుకో. మంచం మీద పడుకొని ప్రశాంతంగా ఆ మనసులో ఆ ఓం స్మరణ చేసుకోవచ్చు కదా. దీనికి ఇంక బాధ ఏముంది నీకు ఇంకా? ఈ విధంగా వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తూ మీరు సేవ చేయాలి. వాళ్ళు మహా అదృష్టవంతులుగా రెండో జన్మ వాళ్ళు గతి మార్చుకుంటారు. అదనమాట. ఇక్కడ ఈ మంత్రంలో మనకి పశుపక్షాదుల జన్మ వచ్చింది, మానవ జన్మ వచ్చింది. ఈ పశుపక్షాదులకి మానవుల జన్మలకి రావడానికి కారణము వాడు చేసుకున్నటువంటి గత జన్మల కర్మల ఫలములే. అది రావడానికి కారణము వాడు చేసుకున్నటువంటి గత జన్మల కర్మల ఫలములే. బాగానుంది. మరి మూడవది ఉంది కదా, స్థావరములు. జంగములు అంటే శరీరం అన్నమాట. స్థావర జంగములు అంటే స్థావరం, ఈ ఆత్మలు అందరూ కలిసి వస్తాయి. మూడవది స్థావర జంగం వచ్చింది. ఈ స్థావరం అంటే స్థిరంగా దగ్గర ఉండిపోవడం అన్నమాట. ఇక్కడ మనిషిని తీసుకుంటే వికసించినటువంటి కర్మేంద్రియాలతో ఉంటాడు.
పశుపక్షాదుల సెక్షన్కి వస్తే, భోగ శరీరములకు వస్తే వికసించిన కర్మేంద్రియములు లేకుండా వీడుంటాడు ఆ పశుపక్షాదుల శరీరములతో. మూడో దగ్గరికి వస్తే ఇంకా వికసించిన కర్మేంద్రియాలు కానీ వికసించిన కర్మేంద్రియాలు కానీ సంబంధం లేకుండా ఒకే ఇంద్రియం ఉంటుంది, అదే చర్మము. ఈ మొదటి జన్మలో కావచ్చు, కర్మ శరీరంలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, అక్కడ వాడు భయంకరమైనటువంటి కర్మలు చేస్తాడు. అహంకారంతో, ద్వేషంతో, క్రూరత్వంతో నీచ కర్మలు చేస్తూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ డౌన్ అయిపోతుంటుంటాడు, డౌన్ అయిపోతూ కింద పడిపోతుంటుంటాడు. ఆఖరికి మనుష్య శరీరం ధరించే అర్హతను కూడా కోల్పోయి ఇప్పుడు స్థావర జంగంలోకి వచ్చేస్తాడు. భోగ శరీరం కూడా అర్హతను కోల్పోతాడు. భోగ శరీరములకు కూడా అర్హతను కోల్పోయిన తర్వాత అప్పుడు స్థావర జంగములు వచ్చేస్తాడు. ఈ స్థావర జంగముల తాలూకా విధానం ఏమిటంటే ఇవ్వడమే, విశ్వ కళ్యాణమే, కళ్యాణమే, నిరంతరము ప్రతి క్షణము కూడా విశ్వ కళ్యాణమే చేస్తుంటుంది ఈ స్థావర శరీరములతోటి, అంటే చర్మంతో. ఏం చేస్తావి అంటే వృక్షములు, వృక్షములు కూడా ఆత్మలే. ఆ వృక్షములకు ఒక చర్మమే ఉంటుంది. ఆ చర్మము ఇంద్రియము ద్వారా అవి ఏం చేస్తాయో వృక్షం ద్వారా ఇంకా ప్రపంచానికి విశ్వ కళ్యాణానికి అవి నిరంతరం కృషి చేస్తుంటాయి, నిరంతరం కృషి చేస్తాయి, ఆక్సిజన్ అందిస్తాయి. ఈ యొక్క వాయుమండలం నుండి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటాయి, ఆక్సిజన్ అందిస్తాయి, రకరకాల ఫలాలను ఇస్తాయి. సర్వ మానవ జాతికి, పశుపక్షులకి, వీటికి వాటికి అన్నింటికీ కూడా వాటి ద్వారా ఇవన్నీ కూడా జీవనయాత్ర చేయడం సాగిస్తారు. ఈ మూడవది ఇదన్నమాట. ఈ మూడవ విధానములోనికి వచ్చిన తర్వాత ఆత్మ, అయ్యో నేను ఏ విధంగా ఇది జన్మిస్తున్నాను, నాకు ఏదో జన్మ వచ్చింది, అటు పశుపక్షులుగా జన్మ తీసుకున్నాను, ఇలాంటి జన్మ తీసుకున్నాను అంటే పరమాత్మ శిక్షలు కావు ఇవి, పరమాత్మ యొక్క శిక్షలు కావు. మరి ఇవేంటివి అంటే వాడిని ఉన్నత గతికి చేసిన కర్మలను ప్రక్షాళన చేస్తూ వాళ్ళని పరివర్తన చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళని పరివర్తన చేస్తున్నాడు. పరివర్తన చేసేటప్పుడు ఇక్కడ మానవులు గ్రహించాలి. ఈ ఇంకా భోగ శరీరములో ఉండినటువంటి వాటికి ఇక గ్రహించడం ప్రసక్తి లేదు, అవి అనుభవించడమే అనుభవించడమే. కానీ శరీరం కర్మ శరీరానికి వచ్చిన తర్వాత జీవుడు ఈ భోగ శరీరాన్ని చూసుకోవాలి, ఈ స్థావర శరీరం అనేటువంటి వృక్షం చూడాలి. చూసి వీడికి జ్ఞానోదయం కలగాలి. ఇక్కడ నేను ఏ విధమైన కర్మలు చేస్తే ఈ పశుపక్షాదులుగా వెళతాను అన్న పశుపక్షాదులని తనని కంపేర్ చేసుకోవాలి. ఏ విధమైన కర్మలు చేస్తే నేను స్థావర శరీరం ధరించుతాను అని స్థావర శరీరములను తనను కంపేర్ చేసుకోవాలి. కంపేర్ చేసుకుంటే అప్పుడు వీడికి భయం పడుతుంది, వీడికి భయం పడుతుంది. అమ్మో నేను ఇలాంటి కర్మ చేస్తే ఈ యొక్క పశుపక్షాదులుగా వెళతాను, ఇంకా నీచ కర్మలు చేసేస్తే యోని మాపన్న మూడా జన్మని జన్మని మామ ప్రాప్యేవా, ఇంకా నీచ కర్మలు మానవ శరీరం తలకు అర్హతను కోల్పోతే ఇలాంటి స్థావర శరీరంలోనికి వెళ్ళిపోతాను. ఒక్కసారి స్థావర శరీరం వృక్షాలను చూడండి, భోగ శరీరం అంటే పశుపక్షాలను చూడండి, మీకు అర్థమైపోతుంది. వాటిని మనల్ని కంపేర్ చేసుకోండి. ఒక కుక్కను తీసుకోండి, లేదా ఏదో జంతువుని తీసుకోండి. చలి వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు, ఎండ వచ్చినప్పుడు అవి అలాగే ఉంటుంటాయి. పక్షులు తీసుకోండి, మనం తీసి చూసుకోండి, వాటి యొక్క జీవన విధాన సరళిని చూడండి, మన తాలూకా జీవన విధాన సరళిని చూడండి. అలాగనే వృక్షము తీసుకోండి, పురుగులు దొలిచేస్తుంటవి, నరికేస్తుంటుంటాం, అవి నిద్రావస్థలు ఉంటాయి, బాధ తెలియదు. వాటిని రకరకాల విధానం హింసిస్తాం మన చేతులతోటి, ఏమి చెయ్యవు ఇంకా. అదే మనం నరికేస్తే ఇక్కడ చేయి నరికితే ఎండొచ్చేస్తుంది, ఏసీలోకి వెళ్ళిపోతున్నాం, వర్షం పడుతుంది, నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాం, చలి వేస్తుంది, స్వెటర్స్ కప్పుకుంటున్నాం, ఆకలి వేస్తుంది, మనకు కావాల్సిన ఆహారం మనం భోజనం తీసుకుని స్వీకరిస్తున్నాం, ఆహారం దాచుకుంటున్నాం. అనేక విధాలుగా మనం మనకు కావాల్సిన సుఖ సౌకర్యాలు అన్నింటినీ మనం ఇక్కడ అనుభవిస్తున్నాం. వాటి ఇంకా అవేమీ లేవు. అలాగా ఈ విధంగా నేను జన్మించి అనుభవించడానికి కారణమేమిటి, అవి ఆ విధంగా అనుభవించి జన్మించడానికి కారణమేమిటి అని పరిశీలిస్తే మళ్ళా బేస్ మొదటికే రావాలి. కర్మ, యత్కృతం కర్మ తత్ఫల ప్రాప్త కర్మ ఫల ప్రదాత పరమాత్మ. అంతే, మన చేతుల్లోనే ఉంది. మనం శ్రేష్టత్వంలోనికి ఉన్నత గతికి పోవాలా, మహాన్ ముక్తిలోనికి వెళ్ళిపోవాలా, ముక్తి కావాలా, జీవన్ముక్తి కావాలా, లేకపోతే ఈ రకరకాల విధానంతో జన్మించాలా అని మన చేతుల్లోనే ఉంది తప్ప ఎక్కడ ఎవరిలోనూ లేదు. అలాంటి సిస్టమ్ని ఆ పరమేశ్వరుడు రచించి మనకు అప్పగించాడు. మన ఇష్టమే, ఏం చేస్తారో చేసుకోండి, మీ ఇష్టమే. దేవుడి పేరుతోటి రకరకాల కార్యక్రమం నిన్ను చేసుకున్నారో చేసుకోండి, అవేమి తప్పు కాదు. ఇవాళ కాకపోతే రేపు మారుతారు, రేపు కాకపోతే ఎల్లుండి మారుతారు, మొత్తానికి మార్గంలోనికి రావాలి. ఇవాళ రేపు అంటే అర్థం ఏమిటి? ఈ జన్మ, రెండవ జన్మ, మూడవ జన్మ, ఈ జన్మ, మొత్తానికి ఏ జన్మలలోనైనా సరే మీరు <clears throat> పరమాత్మ సన్నిధికి రావాల్సినదే.
నేను విగ్రహాలు పూజిస్తానండి, రాళ్ళను పూజిస్తాను, చెట్లను పూజిస్తాను, పూజించుకో, తప్పే ఉంది, నీ అభిమతము. దాన్నైతే మేము ఎవరం ఖండించము. ఈ జన్మలో నేర్చుకుంటున్నాం, ఈ జన్మలో చేస్తున్నాం, వచ్చావు చెయ్యి. ఈ చేయడానికి కారణం ఏమిటి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే వెనుకకి వెళితే అటు పశుపక్షాదుల నుంచైనా కర్మల బ్యాలెన్స్ అయితే మానవ శరీరానికి రావచ్చును. అక్కడ స్థావరములైనటువంటి ఆ యొక్క వృక్ష సంపద నుంచి అక్కడ కర్మల బ్యాలెన్స్ అయితే మానవ శరీరానికి రావచ్చును. అప్పుడు మానవ శరీరానికి వచ్చిన తర్వాత నీకేం అర్థం కాదు కాబట్టి ఎవరేం చెప్తే అది వినుకుంటూ పోతుంటావు, సత్య సత్యాన్ని గ్రహించుకుంటుంటావు. ఈ లోపల సంస్కార రూపంలో కొన్ని అలవాటు అయిపోతాయి. ఈ సంస్కార రూపంలో అలవాటు అయినటువంటి విధానాలతో నీవు జీవనయాత్ర సాగిస్తున్నప్పుడు నీకు పరమేశ్వరుకు అనుగ్రహము ద్వారా నీకు పరమాత్మ బ్రహ్మజ్ఞానం ప్రాప్తం చేసుకుంటే, నేను చేయనండి ఇవి, నాకు ఇవన్నీ చాలా కష్టం అండి, నేను ఇలాగే భక్తి చేసుకుంటాను, ఈ దీపాలు వెలిగించుకుంటాను, ఈ పూజలు చేసుకుంటాను, షోడశోపచార కార్యక్రమాలు చేసుకుంటాను. చేసుకోప్పుడు ఎవరొద్దన్నాడు? మొత్తానికి మారి తీరాలి, మారి తీరాలి. అవన్నీ చేస్తూ చేస్తూ మళ్ళీ వికర్మలు చేస్తావు, <laughs> మళ్ళీ వికర్మలు చేస్తావు, శుభకర్మలు చేస్తావు, కామ్యకర్మలు చేస్తావు. మళ్ళీ కామ్యకర్మలు, ఆ వికర్మలు, ఆ శుభకర్మలు నిన్ను బంధిస్తాయి. బ్రహ్మజ్ఞానం దగ్గరికి వచ్చేస్తే వీటన్నిటి నుంచి విడుదల పొందిపోతావు. అది మీ ఇష్టమే, ఏం చేస్తారో చేసుకోండి. సరే, ఇప్పుడు ఋగ్వేదంలో ఈ మంత్రం చెప్పాం. ఇప్పుడు మీకు సామవేదంలోనూ అది మీకు చెప్పాను కదా, ఈ ప్రమాణం చూశారు కదా. సామవేదంలోను ఇది మంత్రం ఏం చెప్పింది, దీని ప్రమాణం చూసుకోండి ఒకసారి మీరు. మనకు అన్నిటిలోనూ కూడా వేదాలలోని సర్వ ప్రమాణముతో సకల విద్యలతో సంపూర్ణ జ్ఞానాన్ని మనకు పరమేశ్వరుడు ప్రసాదించేస్తాడు. ఆ జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోలేని కారణంగా, అవన్నీ తెలియని కారణంగా అనేక విధాలుగా మనం పరుగులు పెడుతున్నాం, పరుగులు పెడుతున్నాం, అలసిపోతున్నాం. ఈ లోపల జీవితం అయిపోయింది, అయిపోయింది జీవితం. మోగ మోగ కర్మాణం మోగ జ్ఞాన విచేత సహా, వ్యర్థమైన కర్మలతోటి వ్యర్థమైన జ్ఞానంతో మేమైపోతున్నాము, జీవితమే వ్యర్థమైపోతుంది. ఏమి వ్యర్థమవుతుంది? ఇది ఇలాంటి విధానాలతోటి. అప్పుడు మళ్ళీ మార్చుకోవాలి మనం. రెండో జన్మకు వస్తాం, రెండో జన్మకు వచ్చి మళ్ళీ మార్చుకుంటాం, మళ్ళీ వింటాం, మళ్ళీ కర్మలు, ఆ కర్మలలో వికర్మలు, ఆ వికర్మలు శుభకర్మలు, ఈ కర్మల చుట్టూ తిరుగుతుంటుంటాం. ఇక్కడ మానవ ఆత్మ శుభకర్మలకి అశుభకర్మలకి మానవ శరీరములు పశుపక్షాల శరీరం తీసుకుంటాయి అన్నదానికి ప్రమాణము సామవేదము. ప్రపాఠకము 1, అర్ధము 2, దశతి 4, మంత్రము 10.
ఇది ప్రమాణం. ఏమిటి ప్రమాణము? ఆత్మ శుభకర్మలు చేస్తే మానవ శరీరం, అశుభకర్మలు చేస్తే పశుపక్షాదుల శరీరం. మరి స్థావర శరీరములు, మరి దీనికి ప్రమాణం చూపించాలి కదా. ఈ మధ్యలో కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు మానవాత్మ మానవ శరీరం ధరిస్తుంది, పశుపక్షాదులకు వెళ్ళదు అని కొట్టిపడేస్తున్నారు వాళ్ళు. అమాయకత్వము, వేదజ్ఞానం తెలీదు, అవిద్య. ఆ వేదజ్ఞానం తెలియదు అంటే మళ్ళీ ఇక్కడ మేము వేదజ్ఞానమే చెప్తున్నామండి, వేదసారమే చెప్తున్నామని అంటున్నారు. వేదజ్ఞానమో వేదసారమే చెప్తున్నప్పుడు మీరు వేదాల్లో ఉన్న విషయాలు చెప్పాలి కదా, ఇవి ఎందుకు చెప్పరు అంటే వారి యొక్క ఫౌండర్, వారి ఫౌండరే కాదు, ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులైనటువంటి ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజ్ఞ, వాళ్ళ తాలూకా జ్ఞానము ఎంతవరకు వికసిస్తుందో అంతవరకు చెప్తారు. దాన్ని అందరూ అనుసరించుకుంటూ ఫాలోవర్స్గా అయిపోతున్నారు, దాన్ని ఎక్స్టెండ్ వెళ్ళలేకపోతున్నారు. ఈ ఫాలోవర్స్ అందరూ కూడా అదే సత్యంని శిరోధార్యం చేసేసుకొని ఇక దాని వెంట పరుగులు పెడుతూ మిగతాన్ని ఖండించేసేసుకుంటున్నారు. ఇది అవిద్య. ఇప్పుడు స్థావర శరీరం ధరించుతుంది ఆత్మ అని చెప్పడానికి అయ్యా విశ్వేశ్వరరావు గారు చెప్పండి సార్, చదవండి సార్. ఇప్పుడు
పూర్వకల్పము వలె ఈ కల్పమునందును ఈ జగన్నిర్మాణమునకు తగిన పదార్థములను తన శక్తితో పరమేశ్వరుని.